Hi friends, welcome to BIGWIN Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఓకే, ఈ రోజైతే కొన్ని శారీస్ అయితే వీడియో షూట్ చేస్తున్నానండి. ఇది వచ్చేటప్పటికి కనకాంబరం షేడ్లో అయితే ఉందండి శారీ. కనకాంబరం కలర్లో అయితే కనిపిస్తుంది శారీ. ఆల్ ఓవర్ కూడా శారీకి ఈ విధంగా షిమ్మర్ వీవింగ్లో అయితే వచ్చినాయండి. చెక్స్ ఆల్ ఓవర్ కూడా చెక్సేనండి. ఓకే, ఇది వచ్చేటప్పటికి బార్డర్లో అయితే రిన్ బ్లూ కలర్లో అయితే ఉందండి. ఇక్కడ చిన్న కడి బార్డర్ అయితే గోల్డెన్ వీవింగ్లో ఉంది. ఆల్ ఓవర్ కూడా షిమ్మర్ వీవింగ్లోనే ఉందండి శారీ. Shimmer weaving sari. Okay, శారీకి అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా రిన్ బ్లూ కలర్లో షిమ్మర్ లైన్స్లోనే వచ్చాయి. శారీ మొత్తం అంతా కూడా చెక్స్ ప్యాటర్న్లోనే ఉంది. బ్లౌజు, పళ్ళు, శారీ కూడా మంచి రిచ్ లుక్ అయితే ఉంటుందండి శారీ వేర్ చేస్తే. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఓకే, టస్సర్ సిల్క్ అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్, టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్. ఓకే, దీనికైతే ఏజ్తో సంబంధం లేదండి శారీ వేర్ చేయటానికి. అంత ఎవ్వరు కట్టుకున్న మంచి లుక్ అయితే ఉండే శారీ. ఓకే, ఈ ఏజ్ వాళ్ళే వేర్ చేయాలని అయితే ఏం లేదు. శారీ అయితే చాలా బాగుంది. టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే సూపర్గా ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ 680 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి. 680 free shipping sari. Okay, 680 free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అవైలబిలిటీ కోసం 9121336377 నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. శారీ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ శారీ అండి, కోర ఆర్గంజా అంటారు కదండి, కొర్ర ఆర్గంజా ఫ్యాబ్రిక్లో అయితే ఉంది శారీ. శారీ అయితే చాలా సాఫ్ట్ అండి, కాటన్ క్లాత్ కన్నా సాఫ్ట్గా అయితే ఉంది శారీ. ఓకే, కాటన్ కాదు, లెనిన్ కాదు, కోర ఆర్గంజా అంటారు కదా, అది ఫ్యాబ్రిక్ అయితే. శారీ అయితే చాలా బాగుంది. శారీకి బార్డర్ అయితే ఈ విధంగా వచ్చిందండి. చిన్న కాఫర్ వీవింగ్లో అయితే కడి బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ కూడా క్రీమ్ కలర్లో అయితే ఉందండి. క్రీము లావెండర్, లైట్ లావెండర్ షేడ్లో అయితే ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఉంది. ఓకే, ఈ శారీకి బ్లౌజ్ అండ్ పళ్ళు గ్రీన్ కలర్లోనే ఉన్నాయండి. పళ్ళు అండ్ బ్లౌజ్ గ్రీన్ కలర్లో అయితే వచ్చాయి. పళ్ళుకి అయితే షిమ్మర్ లైన్స్ అయితే వచ్చాయి. ఇది బ్లౌజ్. ఓకే, ఇదైతే బ్లౌజ్. శారీ అయితే సూపర్గా ఉందండి. కలెక్షన్ నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన కలెక్షన్లో ఏదో ఒక శారీ ఖచ్చితంగా మీకైతే నచ్చుతుంది. I hope. Please నన్ను అయితే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, 680 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి ఈ శారీ. 680 free shipping. నాది చాలా చిన్న ఛానల్ అండి. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ నన్ను అయితే సపోర్ట్ చేస్తారు, బ్లెస్ చేస్తారని అయితే తప్పకుండా ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి.
ప్లీజ్ సపోర్ట్ అయితే చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఛానల్ని ఇంకొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ఓకే, శారీ అయితే చాలా బాగుంది. రిన్ బ్లూ కలర్ శారీకి అయితే ఈ విధంగా కాఫర్ వీవింగ్లో అయితే బార్డర్ వచ్చిందండి. వీవింగ్ బార్డర్ శారీ చాలా బాగుంది. అసలు మంచి అఫీషియల్ లుక్, రిచ్ లుక్ అయితే వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ కూడా ఈ విధంగా ఉంది. శారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా గ్రే కలర్లో వస్తాయండి. గ్రే కలర్లో పళ్ళుకైతే ఈ విధంగా షిమ్మర్ లైన్స్ అయితే వచ్చాయి. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. శారీ అయితే సూపర్గా ఉందండి. ప్లీజ్ అండి, ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, వీడియో చూసిన వాళ్ళు ఒక్క లైక్ అయితే చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. 680 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి శారీ. ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తారని అయితే చాలా అంటే చాలా హోప్తో ఉన్నాను ఫ్రెండ్స్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మీరందరూ ఇంకొంచెం బాగా సపోర్ట్ చేస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అయితే గ్రోత్ అవుతాను. ప్లీజ్ అందరూ కలిసి సపోర్ట్ అయితే చేయండి. ఈ శారీ అయితే గ్రే కలర్లో అయితే ఉందండి. గ్రే కలర్ శారీకి ఈ విధంగా క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి. క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి. పళ్ళు అయితే ఈ విధంగా కళంకరీ ప్రింట్తో అయితే ఉందండి. పళ్ళు అయితే కళంకరీ ప్రింట్, పికాక్స్ అండ్ ఈ విధంగా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఓకే, బ్లౌజ్ వచ్చేటప్పటికి బాందిని స్టైల్ అయితే వచ్చింది బ్లౌజ్కి. శారీ అయితే సూపర్గా ఉందండి. టస్సర్ సిల్క్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ అయితే టస్సర్ సిల్క్ అండి. కలెక్షన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. 680 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి sari. Grey colour friends, black అయితే కాదు, గ్రే కలర్ శారీ అండి. గ్రే కలర్ శారీ. తప్పకుండా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి friends. Like, share and subscribe అండి. సపోర్ట్ అయితే చేయండి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. ఈ శారీ కూడా సూపర్గా అయితే ఉంది. శారీ క్రీమ్ కలర్లో అయితే ఉంది. శారీకి ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయండి. ఓకే, ఇదైతే బార్డర్ అయితే గోల్డెన్ వీవింగ్లో ఉందండి. శారీ అయితే సూపర్గా ఉంది. పళ్ళు బ్లౌజ్ అయితే బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉన్నాయండి. బాటిల్ గ్రీన్ కలర్లో అయితే పళ్ళు వచ్చింది శారీకి. పళ్ళు అయితే బాటిల్ గ్రీన్ కలర్, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. శారీలో బార్డర్లో ఉన్న షేడెడ్లో అయితే పళ్ళు ఇచ్చారు. చాలా మంచి లుక్ అయితే ఉంది శారీ.
శారీ అయితే సూపర్గా ఉంది. టస్సర్ సిల్క్ అయితే వస్తుందండి ఫ్యాబ్రిక్. ఈ శారీ అవైలబిలిటీ కోసం 9121336377 నెంబర్కి అయితే కాల్ చేయండి, సారీ మెసేజ్ చేయండి. ఓకే, 680 ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉందండి శారీ. నెంబర్ కూడా పిన్ చేస్తానండి, నెంబర్ కూడా పిన్ చేస్తాను. నెక్స్ట్ శారీ లైట్ గ్రే కలర్లో అయితే ఉందండి శారీ. శారీకి ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా ఫ్లవర్స్ అయితే వచ్చాయి. శారీ అయితే ఈ విధంగా ఉందండి. వీవింగ్లో అయితే ఫ్లవర్స్, డిజిటల్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి శారీ మీద. డిజిటల్ ప్రింట్ అయితే ఉంది. ఓకే, ఇది పళ్ళు అండి. శారీకి పళ్ళు అయితే ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది బ్లౌజ్, వీవింగ్లో ఫ్లవర్స్ వచ్చాయి. లావెండర్ షేడ్లో అయితే ఉంది. శారీ అయితే చాలా బాగుంది. మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి శారీ వేర్ చేస్తే. సూపర్గా అయితే ఉంది శారీ. ఈ శారీ కాస్ట్ 680 ఫ్రీ షిప్పింగ్ అండి. 680 free shipping. ఈ విధంగా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. అవైలబిలిటీ కోసం అయితే 9121336377 నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను హార్ట్ఫుల్గా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, బ్లెస్ చేస్తూ ఉండండి. నన్ను ఇంకొంచెం గ్రోత్ అయితే చేయండి friends. Please like, share and subscribe అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. బిగ్ విన్ కలెక్షన్ని పేరుకు తగ్గట్టు బిగ్ విన్లానే ఉంచుతారని అయితే తప్పకుండా ఆశిస్తున్నాను friends. Thank you so much అండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Please. Thank you so much. Bye.